మనము సృష్టికర్త అయిన దేవుడు సన్నిధిలో నమ్మకంగా బ్రతకలేకపోతున్నాం. అల్ప విశ్వాసంతో బ్రతుకుతున్నాం. ఇవ్వవలసిన సమయాన్ని మనం ఇవ్వట్లేదు. ఒకవేళ ఇచ్చినా దేవుడు కోరుకున్నటువంటి మార్పుకి మన దేహాన్ని దేవుడికి అప్పగించట్లేదు. మన మాట మందే, మన ఆలోచనలు మనయే, మన తీర్మానం మనదే, కానీ ప్రార్థన చేసుకుంటున్నాం. కుదరనే కుదరదు. ఎలా కుదురుద్ది? నువ్వు ప్రార్థన చేసుకున్నప్పుడల్లా ఎంతో కొంత ఒక మందు మనం వేసుకుంటే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి రోగానికి ఎంతో కొంత ఉపశమనం ఎలా కలుగుద్దో, మనం ప్రార్థన చేసుకున్నప్పుడల్లా మనలో దేవుడికి వ్యతిరేకమైన వాటి ఎంతో కొంత మనలో నుంచి వెళ్ళిపోవాలి. జీవము కలిగిన దేవుడు కోరుకునే మార్పు ఎంతో కొంత మనలో రావాలి. స్వస్థత కోసమేగా మన దేవుడి దగ్గరికి వచ్చేది. ప్రార్థన అంటే ఏంటి? ఏసునామంలో మందేసుకోవటం. ప్రార్థన అంటే ఏంటి? ఏసునామంలో మనం మందులేసుకోవటమే ప్రతిరోజు. అవునా కదా? అవునా? మరి ఏం చేయాలి? ఏం చేయాలి? జీవము కలిగిన దేవుడు కోరుకున్న మార్పు మనలో ఎంతో కొంత రోజు, ఒకేసారి ఇంత కాదు, అర్థమైందా? ఏమే ఒకేసారి ఇంత కాదు, వడ్ల గింజ మొలకంతైనా ప్రతిరోజు మనలో కొంచెం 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 మార్పు వస్తే ఆ మార్పునే దేవుడు అంటున్నాడు రూపాంతర అనుభవం, అదే రక్షణార్థమైన మారు మనసు. అందుకనే ఆయుష్ కాలంలో ఒక రోజు గడిచిపోతుందంటే గుండె గుబేలు గుబేలు అన్నాడు. విలువ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది అది. ఏదో లేసాంలే, తిన్నాంలే, పడుకున్నాంలే, మాట్లాడాంలే, ఆ తిరిగి వచ్చాంలే, వాళ్ళు ఎట్టొకట గడిచిపోయిందిలే అంటే ఎట్లా? అవునా? మన సమయం చాలా విలువైంది కనుక మరి జీవము కలిగిన దేవుని యొక్క వాగ్దానాలను పొందుకోవటానికి చాలా సమయం మనకు లేదు కనుక పౌలు అందుకే అంటున్నాడు, నేను గురి యొద్దకు పరిగెత్తుతున్నా. ఎందుకంటే నడిస్తే ఆయన కుదరట్లా, అర్థమైందా? పరిగెత్తితే కానీ ఆయన ఆయుష్కాలము దేవుని యొక్క పని చేయటానికి సరిపోలా. అవునా?